రామస్వామి త్వరగా మండపానికి రమ్మని చెప్పు మర్చిపోకు అలాగేనండి దయచేసి తెల్లారి గట్ల లేపద చెప్పమమ్మా తాతయ్య మండపానికి బయలుదేరారు నీకు జ్ఞాపకం ఉంది కదా ఏడున్నర తొమ్మిది ముహూర్తం హర్షగాడన్ పెళ్లి అబ్బాయి పేరు లక్ష్మణ్ అమ్మాయి పేరు మధుమిత ఎమ్మెది ముప్పావుకి లగ్నం కరెక్టా చతుర్భుజం మీరు ఆపకండి మంత్రాలు చదవండి మీనాక్షి ఇలా రావే మీనాక్షి ఎవరిని అడిగి ఈ పెళ్లి అరేంజ్ చేశావు బినా ముస్సే బతాకే మేరే బేటీకో షాదీ కర్వాలాయో నేను చెప్పేది కొంచెం ఓపిక వినండి ముందు కూర్చోండి పెళ్లి కొరక ఊట్ ఊట్ ఊట్

दयचेसी ना कूतर जीविता ने ना सुना चाहिए कंडी पेनी चरक नहीं पड़ी शादी क्यों रोकते आप पहले शादी होने दीजिए आप मेहरबान करके बैठिए प्लीज दो गोली का पुलिस वाला मुझे समझाएगा नू वो ना कदे बिटन का नाव लेदा वेरे यवर तो नहीं ना

జీవ ఈ కోపం నీకు ఎక్కడి నుంచి వచ్చింది జంజం వేసుకొని నిత్యము గాయత్రి మంత్రం జపించే నీకు ఇలా కోపం రాకూడదు ఇది మూడోసారి నేను కావాలని అలా చేయలేదు తప్పయ్య ఆ వయసైన పోలీసు నా మీద పడగానే నాకెందుకు ఉద్వేగం ఆ వీసు కోపం పోలీస్ కేసు అయిందంటే నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అవ్వటం కుదరదురా నువ్వు ఐఏఎస్ అవ్వాలన్నది

ఇలాంటివన్నీ త్యాగం చేసి ఇక్కడ విగ్రహం పెట్టడం వల్ల ఎన్ని యాక్సిడెంట్లు అయ్యాయి తెలుసా ఇవన్నీ అడగడానికి మన ఊరికి మంచి కలెక్టర్ రావాలయ్యా మన జిల్లాలో ఉన్న ఎంపీలు ఎమ్మెల్యేలు విశ్వనాథ్ మాత్రం రాలేదు ఆంధ్ర తెలంగాణ రెండు స్టేట్స్ వ్యవసాయానికి సంబంధించి అన్ని సహాయాలు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది ఫోన్ విశ్వనాథ్కి మీరెవరు ఎవడురా నువ్వు స్వామి ఎవరు స్వామి హలో స్వామి మంత్రికివరా ఎవరు మీరు భిక్షు అని చెప్పు సరే ఎవరు భిక్షు ఉండాలి ఏంటి సెంట్రల్ మినిస్టర్ ఫంక్షన్కి రాలేదు డబ్బు పంపలేదు అది పార్టీ ఇవ్వాల్సింది నేను ఇవ్వాల్సింది కాదు కొంచెం వెయిట్ చేయండి ఆరు వందల కోట్లు ఢిల్లీ నుంచి ఆంధ్ర దాకా తీసుకొచ్చా కదా కాలుతుందా మర్యాదగా నా క్యాష్ నటివు లేదో ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో కేంద్ర మంత్రినే బెదిరించే స్థాయికి ఎలా ఎదిగాడు ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద రాజకీయ పార్టీల నల్ల డబ్బును వ్యాపారవేత్తలు లెక్క చూపించని అనామత డబ్బును పది పర్సెంట్ కమిషన్ తీసుకుని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏ ఊరికి కావాలన్నా ట్రాన్స్ఫర్ చేసి ఇచ్చే నీచమైన వృత్తిని గౌరవంగా చేస్తున్నాడు అందుకని చాలామంది రాజకీయ నాయకులకు వ్యాపారవేత్తలకు ఇతని చూస్తే భయం

Ram, you're not getting me an appointment with your minister. Sorry, he's been a little busy. So. Ram, my MD needs to have a detailed discussion about organic farming in India. Please, you need hey. to help me on this. Don't do that. Don't Please do that. Please help me get an appointment. Hey. hey, what happened? I was going to go to the house. I was going to go to the house. Come on. Hey, Ram. What happened? What Ram, What happened?

ఎవరైనా మనం అడిగింది వెంటనే ఇస్తే థ్యాంక్స్ చెప్పాలి దట్స్ మేనర్స్ సే థ్యాంక్స్ థ్యాంక్స్ దట్స్ బెటర్ ఢిల్లీ మహానగరంలో జంతర్ మంతర్ వీధుల్లో నా ముద్దుల కూతురు ఎవరు కొట్టారో ఎవరు కొట్టారో ఎలా కొట్టాడు వాడు ఎలాగమ్మ కొట్టాడు ఎలా కొట్టాడు నిన్ను కొట్టిన వాడిని అదే విధంగా తిరిగి కొడతాను ఇలా బౌన్స్ అయ్యి వచ్చే లెవెల్ కొట్టాడా లేదే మరెందుకు చచ్చేలా నన్ను కొట్టావు నేనెక్కడ కొట్టాను నువ్వే గాడియా పర్వాలేదు యు మై అక్క బిడ్డ డోంట్ లూజు ముందు వాడి ఇక్కడికి వస్తాడో లేదో చూద్దాం భయపడి జాబ్ వదిలేసి నోయిడాకో గుర్గాంకో వాడి ఎక్కడికి వెళ్ళినా నేను వదిలిపెట్టను అది తొమ్మిదిన్నరకు రావాల్సిన ఎనిమిదిన్నరకే వచ్చాడు నమస్తే సార్ ఏ టైం వచ్చినా వీట్ టైం బాగోలేదు. వదిలిపెట్టను. వదిలిపెట్టను. రేయ్. కన్ఫర్మ్ ఆల్ ఏరా ఒక అమ్మాయిని పట్టు కొట్టావు అదే మీ ముందో మగాడు చించింటే కొడతావా? కొత్తరా చూద్దాం. ఏంట్రా వెతుకుతున్నావ్? మగాడు కనపడట్లేదు. అపో జోక మరి రేనవర్నే. రేయ్ నా ఆర్మ్స్ చూసావా రేయ్ నా బాడీ చూసావా నేను రాజు గారి ఇంట్లో పెరిగిన కుక్కనే. నీకు కొట్టడమే వచ్చు. నాకు కరవడం కూడా వచ్చు. க மாமையா மறுக்கையா கந்த வய